వారం ఉంటానండి ప్రెసిడెంట్ నిన్నే హైదరాబాద్ రావటం ఊరుకోండి ఏంటి అమ్మాయి గారు మీరు కంగారు పడుతున్నారు ఆపరేషన్ చక్కగా జరుగుతుంది మీ నాన్నగారు నూరేళ్లు చల్లగా ఉంటారు ఏంటండి తప్పు మాట్లాడేనా భద్రాజలు అసలు నీ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించుకోవడానికి ఉంటుందండి కష్టపడి పని చేయడం కడుపు తినడం ఏళ్ళకి తొంగువడం అంతేనా అంతకు మించి ఇంకేం ఉంది నీలో లేని ఒక గొప్ప కళ ఉంది నీకోసం ఎదురు చూసే ప్రపంచం ఒకటి ఉంది ఒక్క ముక్క ఇందులో కాకపోవటానికి మునిగిపోతున్న పడవను కాపాడి ఒడ్డుకు లాక్కొస్తుంటే నీలో సంజీవని పర్వతం మోసుకొస్తున్న హనుమంతుడు కనిపించాడు పంచాయతీలో అంత మందిని చితక కొండల్ని పిండి చేస్తున్న భీవుడు నీలో కనిపించాడు చూడు భద్రాచలం ఇన్నాళ్లుగా నీలాంటి వాడి కోసమే వాళ్ళ నాన్నగారు వెతుకుతున్నారయ్యా నువ్వు వాళ్ళ నాన్నగారి చేతిలో పడితే తాయిండాం అవుతావు భద్రాచలం కొండ తప్పితే నాకు కొండ తెలవదండి బాబు అందుకే నువ్వు తెలుసుకోవాలి నువ్వు హైదరాబాద్ రావాలి నమస్కారం అండి నా బతుకు నన్ను బతు ఈ ఊరు ఈ ఏరు మా వాళ్ళు మా పొలం ఇవి చాలండి నాకు చూడండి గోదారమ్మ గడప దాటి నేను ఎక్కడికి రానండి నువ్వు రావాలి సూర్యుడు తాను ఉదయించిన చోటే ఉండిపోతానంటే లోకల్లో వెళ్తూ ఉంటుందా కాబట్టి నువ్వు రావాలి నువ్వు రావాలి నువ్వు రావాలి ఇది మా అడ్రస్ కార్డు నువ్వు ఎప్పుడైనా రావచ్చు రావచ్చుదా వాడి జిమ్మడి పోను వాడు నాశనమై అయిపోను వాడి చేతులు విరిగి పోను పసి పిల్లలని కూడా చూడకుండా కొట్టడమ వాడు వాడి కొంప కూలి పోను మింగడానికి మెతుకులేని పొండాకొర్లు నా మొగుణ్ణి కొడతారా వీళ్ళు నాటనంై అయిపోను పుట్టింట్లో కూడా పడెంటిట్లు ఎదిన తొల్తో పడాలిసొచ్చింది నాకు ఈ కర్మ ఏంటి ఏయ్ నర్మై ఏయ్ చూపిస్తా అంత తేలుతా ఏయ్ కేసు ఇరికిచ్చి మిమ్మల్ని అందర్నీ బక్కులొయైతనేడనుకుంటా ఆ

చె ఇన్నాళ్ళు మా రెక్కల ముక్కలయ్యేలా వండి పెడితే మాకు మంచి పేరే తెచ్చిపెట్టావు కొంచెం బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలడి పప్పు వండి పెడితే సగవన్నానికి సరిపెట్టుకు చస్తాడు అయినా మా అబ్బాయే కదా అని ఊరుకున్నాం లేదా అని ఓ రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చొప్పు నాకి పారేసి జాడించి తన్నాడు ఆయన కదా సరిపెట్టుకున్నాం పచ్చడి మింగితే సరిపెట్టుకుంటాం కానీ సరిపెట్టుకుంటావండి ఉంటే ఇంట్లో అతనన్నా ఉండాలి లేదా మేమన్నా ఉండాలి తేల్చుకోండి రాంట్రా నువ్వు ఒక్కరే ఇంట్లో ఉంట్రా మేమే మేమే విడిపోతావు గండి అన్నయ్య నేనే వెళ్ళిపోతాను ఆగో ఆ సూట్ టెస్ట్లో ఏం తీసుకెళ్తున్నారో చూడండి మీకొక్కళ్ళుకొకళ్ళు తోడున్నారు నాకెవరున్నారు అమ్మ నాన్నలే నాకు తోడు పొదనమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకెళ్తున్నా మీ సొమ్మెం తీసుకెట్టలేదు ఫోటో మాత్రమే

ఖర్చయ్యే రూపాయి తిరిగి రావని జాగ్రత్తగా ఖర్చు పెట్టే పట్నం నుండి నీకేం తీసుకురాను మంచి పేరు తీసుకురా ఈ ఊర్లో అందరి నేను మంచి వాడు అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచి వాడు మా అమ్మ నాన్న కూడా నేను చాలా మంచివాడనాలి సరేనా గేదె పాలంత స్వచ్ఛమైన మనసు అనేది నీకంతా మంచి జరిగింది మంచోడికి లోపల అంతా మంచి జరుగుద్ది నీకేం భయం లేదు నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసే నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళ కద్దుకుని పళ్ళు పెట్టుకుంటారు భద్రాచలం ఇదిగో డబ్బు వద్దండి ఉంచరా మా దగ్గర మా దగ్గర Thank you. భద్రాచలం అని ఒక కేకేస్తే చాలు మెరుపల్లే వచ్చేవాడు మాయలే వచ్చేవాడు వచ్చి మమ్మల్ని కాపాడేవాడు ఇప్పుడు మేము ఎవరిని కేకేయాలయ్య ఆ కళ్ళంటే నీళ్ళు అయ్యా పల్లె నదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది భద్రాచలం వాళ్ళు వద్దనుకున్న నోరు లేని జీవాలు నిన్నుకుంటూ వస్తాడు లక్ష్మణుడు బాబాయ్ మా గోదారమ్మ పుట్టి గురిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళుతున్నా అయిన వాళ్ళే అవమానించారు పనికి మాలిన వాణ్ణన్న పేరు మోసుకు వెళ్తున్నా భద్రాచలం నువ్వు చాలా గొప్పవిరా రాని మా వాళ్ళందరూ అనుకున్న రోజునే మళ్ళీ ఈ గడ్డ మీద తాలు పెడతా అప్పుడే ఈ నీళ్లు మళ్ళీ తాగుతారు